ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. గురువారం నాడు ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి అక్కడ వాతావరణ సమాచారం అయితే చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి. మనకి చూసుకున్నట్లయితే నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా తిరుపతి, కొంతవరకు కడప, కొంతవరకు అనంతపురం జిల్లాలో ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట గట్టిగాన. సో గురువారం ఇక్కడ అయితే ఎండలు అయితే కాయబోతున్నాయి. అయితే మనకి కర్నూలు, ప్రకాశం ఈ జిల్లాలో, గుంటూరు, కృష్ణా జిల్లాలో వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట పుష్కలంగాన. ముఖ్యంగా కర్నూలులో మనకి వర్షాలు అయితే గట్టిగా పడే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా ఉంది. అయితే మనకి మళ్ళీ ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం కొంతవరకు లైట్గా ఎండలు కాసే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం అంటే అప్పుడప్పుడు మేఘావృతం అయినప్పటికీ మళ్ళీ ఎండ కాసే అవకాశాలే కనిపిస్తున్నాయి అన్నమాట ఉత్తరాంధ్ర జిల్లాల్లోని శ్రీకాకుళం నుంచి పట్టుకొని మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వరకు కూడా. అయితే మనకి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, మన కర్నూలు ఈ జిల్లాల్లో మాత్రం వర్షాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మనకు గురువారం నాటికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఈ విధంగా అయితే ఉందన్నమాట. మిగిలిన జిల్లాలో ఎండలు అయితే కాస్తాయి. సో ఒక లైక్ చేయండి. వెదర్ రిపోర్ట్స్ ప్రతిరోజు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.